అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మాన్స్టర్ పార్ట్ సెవెంటీ సిక్స్. ఎక్కడికి తీసుకెళ్తున్నావు శ్రీ? కాసేపు సైలెంట్గా ఉండవే, అడిగింది ఎన్నిసార్లు అడుగుతావు, వినలేక చస్తున్నా అని విసుగ్గా చెప్పి కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. మూతి ముడుచుకొని తల విండోలో దూర్చుతుంది. అంతలో ఎయిర్పోర్ట్ రావడంతో కార్ పార్క్ చేసి లోపలికెళ్తారు. మొదటిసారి ఎయిర్పోర్ట్ చూస్తున్న శ్రీజ కళ్ళు పెద్దవవుతాయి. అలాగే తిరిగి తిరిగి చూస్తూ ఉంటుంది శ్రీజ. తల తిప్పి ఆమెను చూసిన శ్రీ చిన్నగా నవ్వుకుంటూ ఆమె చెయ్యి పట్టుకొని ముందుకు నడుస్తాడు శ్రీ. ఇక ఫ్లైట్లో కూర్చున్న శ్రీజ బెదురు చూపులు చూస్తూ ఉంది. ఏమైంది అలా చూస్తున్నావు? నేనెప్పుడూ ఫ్లైట్ ఎక్కలేదు శ్రీ, చాలా భయం వేస్తుంది. దేనికి భయం? ఏమో, నీకేం కాకుండా చూసుకోవడానికి నేనున్నానుగా, నీ ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డు అన్నాడు డ్రామాటిక్గా. ఆ మాటలకి చిర్రున చూసింది శ్రీజ. నాకు ఏమైనా పర్వాలేదు, నీకేం కాకూడదు శ్రీ అని అతడి భుజం మీద తల ఆంచుతుంది. పాగల్లడికి అని ముద్దుగా తిట్టుకుంటూ ఆమె తల నిమురుతాడు. ఇక ఫ్లైట్ రన్వే అవడంతో అతడి షోల్డర్ని ఇంకా గట్టిగా పట్టుకుంటుంది శ్రీజ. ఆమె భయాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు శ్రీ. ప్లీజ్ శ్రీ, నాకు భయం వేస్తుంది, ఎక్కడికి తీసుకెళ్తున్నావో చెప్పు మహాశయ అని అడుగుతుంటే, అబ్బా ఇప్పటికే వంద సార్లు అడిగావు, అంత యాంగ్జైటీ ఏంటి నీకు అనుకుంటూ ఆమె చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక అతను చెప్పడు అని ఓ నిట్టూర్పు విడిచి అతడి షోల్డర్పై తలపెట్టుకొని శ్రీ ఉన్నాడు అన్న ధైర్యంతో ఫ్లైట్ టేకాఫ్ అయినా గుండె దడదడలాడిపోతున్న అతని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంటుంది. ఇక ఆమెను అలాగే చూస్తూ చిన్నగా నవ్వుకున్నాడు శ్రీ. కాసేపటికి ఫ్లైట్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. వీళ్ళ కోసం రెడీగా ఉన్న కార్లో స్టార్ట్ అయ్యారు. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది శ్రీజ. ఇక చుట్టూ చూస్తున్న ఆమె కళ్ళు చెమ్మగిల్లుతుంటే అది అబ్జర్వ్ చేసిన శ్రీ, ఈ నీళ్ళెందుకు, ఇంకెప్పుడు ఈ కన్నీళ్లు నాకు కనిపించకూడదు అంటూ ఆమె కళ్ళ మీద ముద్దు పెట్టాడు. చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తుంటే అతడిని గట్టిగా హత్తుకుంది శ్రీజ. ఆమెను మరింతగా తన కౌగిట్లో బంధించి వెన్ను నిమురుతాడు. ఇక అతను బుక్ చేసిన హోటల్ రావడంతో లోపలికెళ్లారు. బేబీ వేర్ it అంటూ ఓ కవర్ తీసి శ్రీజ చేతిలో పెడతాడు. దాన్ని తీసుకొని వింతగా చూస్తూ వాష్రూమ్కి వెళ్తుంది శ్రీజ. మిర్చి కలర్ శారీలో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్న శ్రీజను చూస్తుంటే రెప్ప వేయడం మరిచాడు శ్రీ. శ్రీ చూపులకి నవ్వుకుంటూ మిర్రర్ ముందు నిలబడి బ్లౌజ్ థ్రెడ్స్ కట్టుకోవడానికి అవస్థ పడుతుంటే అతడి మునివేళ్ళు ఆమె వీపుకి ఒక్కసారిగా తగలగానే ఒంట్లో చిన్నగా ప్రకంపనలు. థ్రెడ్స్ టై చేసి ఆమె వీపు మీద ముద్దు పెట్టాడు. ఆమె ఒళ్ళు జల్లుమని చీర కార్నర్ని చేతిలో బంధించి నలుపుతుంది శ్రీజ.
ఇక శ్రీనే ఆమెను మిర్రర్ ముందు కూర్చోబెట్టి లైట్గా మేకప్ టచప్ చేసి సింపుల్ జ్యువెలరీ వేసి నుదుటిన కుంకుమ అద్ది పర్ఫెక్ట్ అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి పద అన్నాడు. ఎక్కడికో అర్థం కాక అయోమయంగా చూస్తుంటే అడిగినా చెప్పడు అని సైలెంట్గా అతన్ని అనుసరించింది. ఇక కాసేపటికి కారు ఆగడంతో కళ్ళు మూసాడు శ్రీ. ఏమైంది శ్రీ, కళ్ళెందుకు మూసావు అని ఏదో సర్ప్రైజ్ ఇస్తున్నాడని అర్థమైన శ్రీజ ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తూ ఉంది. ఆమెను మెల్లగా కారులో నుండి దింపి కాస్త దూరం తీసుకెళ్లాడు. ఇక వాళ్ళ గమ్యం వచ్చినట్లుగా ఆగిపోవడంతో ఆమె కళ్ళ మీద నుండి చేతులు తీసి ఓపెన్ అన్నాడు. కళ్ళు తెరిచి చూడగానే ఒక్కసారిగా ఆమె కంట్లో నుండి నీరు జలజల రాలి భూమిని చేరుతున్నాయి. ఆమె కన్నీటిని తుడిచి గట్టిగా ఒక విజిల్ వేయగానే ఆమె ముందు రెడ్ కలర్ పెద్ద లవ్ సింబల్ బ్లాస్ట్ అయ్యి హ్యాపీ బర్త్డే శ్రీజ అన్న అరుపులు వినబడడంతో ఒక్కసారిగా షాక్ అయ్యి చూస్తూ ఉంది. ఎదురుగా తాజ్మహల్, దాని ముందు స్కూల్ కాలేజ్ ఫ్రెండ్స్ నిలబడి హ్యాపీ బర్త్డే శ్రీజ అంటూ గట్టిగా అరుస్తారు. ఎదురుగా తాజ్మహల్ని ఫ్రెండ్స్ని చూసిన శ్రీజ ఎగ్జైట్మెంట్తో శ్రీని గట్టిగా హత్తుకొని అతడి పెదవులని ముడివేస్తుంది సంతోషంలో. ఇక ఆమెను మనస్ఫూర్తిగా హత్తుకుంటూ అతడి మనసు సంతోషంతో గాలిలో తేలుతుంటే ఆమె పెదవుల మకరందాన్ని లాగేసుకుంటూ happy birthday my dear sweetheart అంటూ నుదుటి మీద ముద్దు పెడతాడు. అందరూ ఒక్కసారిగా క్లాప్స్ కొడుతూ వాళ్ళ దగ్గరికి వచ్చి కంగ్రాట్స్ శ్రీజ, శ్రీవత్స అని చెప్పగానే అందరి ముందు ఆమె రింగ్ ఫింగర్కి ఎంగేజ్మెంట్ రింగ్ని తొడుగుతాడు శ్రీ. అతని కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఆమె కూడా శ్రీ వేలికి రింగ్ పెట్టి రింగుని ముద్దాడుతుంది. వాళ్ళిద్దరి స్వీట్ మూమెంట్స్ని మొబైల్లో బంధిస్తారు వాళ్ళ friends. Engagement, birthday celebrations Taj Mahal సాక్షిగా గ్రాండ్గా జరిపిస్తాడు శ్రీ. తాజ్మహల్కి కాస్త దూరంలో గ్రాండ్గా డెకరేట్ చేసిన స్టేజ్ మీదకి శ్రీజని రెడీ చేసి ఆమె వేలును పట్టుకొని స్టేజ్ మీదకి అందరి అతిథుల సాక్షిగా వాళ్ళ friends, Sri business partners, employees అందరినీ ఇన్వైట్ చేయడంతో వీళ్ళందరికీ ఎప్పుడు చెప్పాడా అని ఆమెకు బుర్ర గిర్రున తిరుగుతుంటే ఆశ్చర్యం, అయోమయం అన్నీ కలగలిపి అతన్ని చూస్తూ ఉంది శ్రీజ. మరీ అంతలా షాక్ అయిపోకు బేబీ, నీ చిట్టి బుర్ర చితికిపోతుంది అని చెప్పగానే ఆమెకు అతను ఇచ్చిన సర్ప్రైజ్కి మాటలు కరువయ్యాయి. అతన్ని ప్రేమ నిండిన కళ్ళతో చూస్తూ ఉంది శ్రీజ. పంతులు గారు రావడంతో ఇద్దరిని కూర్చోబెట్టి పూజ చేసి తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోవడానికి ఎవరున్నారు అని అనగానే శ్రీజ వైపు ఎవరూ లేరని బాధపడుతుంటే అప్పుడే స్టేజ్ మీదకి వచ్చాడు అరుణ్. ఒక్కసారిగా శ్రీజ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. జరా ఇక్కడ తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోవడానికి పెళ్ళైన వాళ్ళు మాత్రమే తీసుకోవాలని లాజిక్స్ మాట్లాడకండే, సిచ్యువేషన్ తగ్గట్టు రాయాల్సి వస్తుంది. ఇప్పటికిప్పుడు అరుణ్కి పెళ్ళెలా చేద్దును?
ఇక శ్రీ తరపు నుండి వాసవి భర్త చనిపోయాడని తన ముందుకు రాకపోవడంతో శ్రీ తన తల్లి దగ్గరికి వచ్చి శుభకార్యం జరిగేటప్పుడు మూఢనమ్మకాలు కాదు మమ్మీ, మంచి మనసు కావాలి అని ఆమె దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని చెప్పగానే ఆమె కళ్ళల్లో నీళ్లు చేరాయి. శ్రీజ కూడా వాసవి చేయి పట్టుకునే స్టేజి మీదకి తీసుకొచ్చి పంతులు గారు మీరు కానివ్వండి అని చెబుతాడు శ్రీ. ఇక వాసవి చేతిలో తాంబూలాలు పెట్టి మార్చుకోండమ్మా అని చెప్పగానే వాసవి తాంబూలాన్ని అరుణ్ చేతికిస్తుంది. అతని చేతిలో ఉన్న తాంబూలాన్ని వాసవి చేతిలో పెట్టగానే నీళ్లు నిండిన కళ్ళతో చూస్తూ ఆమె ఆనంద బాష్పాలు కార్చుతుంది శ్రీజ. ఇక ఆల్రెడీ రింగ్స్ మార్చుకోవడంతో ఇద్దరు వాసవి కాళ్ళకి నమస్కారం చేస్తారు. ఇక వచ్చిన అతిథులు, ఫ్రెండ్స్, కొలీగ్స్ శ్రీ శ్రీజని విష్ చేసి పిక్స్ దిగి డిన్నర్కి వెళ్తారు అందరూ. ఇక ఎదురుగా వీళ్ళని చూస్తున్న సుదీప్ అతడి మనసు ముక్కలు అవుతున్నట్లు అనిపిస్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతన్ని అబ్జర్వ్ చేస్తున్న శ్రీ సైడ్ స్మైల్ అతనిలో. రియా స్టేజ్ పైకి వచ్చి కంగ్రాట్స్ శ్రీ, శ్రీజ అని ఇద్దరిని విష్ చేసి ఇద్దరిని సైడ్ హగ్ చేసుకొని పిక్ దిగి వాళ్ళిద్దరి వేలికి రింగ్ తొడిగి వెళ్తుండగా రియా అని పిలుస్తాడు శ్రీ. అతని దగ్గరికి వచ్చి ఏంటి అని అడుగుతుంది. ఒకసారి అటు చూడు, పాపం బాగా హర్ట్ అయినట్లున్నాడు, వెళ్ళి ఓదార్చు అంటుంటే నేను వెళ్ళనురా. ఎందుకు? ఏమో నాకు మనసొప్పడం లేదు, అతనితో మాట్లాడలేను, నాకు ఏడుపు వచ్చేస్తుంది వాడితో మాట్లాడితే అంటున్నా ఆమె మాటలకి నువ్విలా దూరం పెడితే అతడు నిన్ను ఎప్పుడు దగ్గర చేసుకుంటాడు అంటున్న శ్రీ మాటలు కూడా నిజమే అనిపించి కాసేపు ఆలోచించి అక్కడి నుండి సుదీప్ దగ్గరికి వెళ్తుంది. శ్రీజని శ్రీ పక్కన చూస్తుంటే అతడి గుండె మెలిపెట్టినట్లుగా అనిపిస్తుంటే ఆమెతో మాట్లాడాలంటే మనసొప్పక అక్కడి నుండి డల్గా వెళ్తుంటే సుదీప్ చెయ్యి పట్టి ఆపింది రియా. తల తిప్పి చూశాడు సుదీప్. ఆమెను చూడగానే కళ్ళ వెంట నీరు చెంపల మీదకి జారి ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. అతను అలా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయని రియా షాకింగ్గా చూస్తూ ఉంది. అతని బాధని అర్థం చేసుకునే దానిలా అతడి వెన్ను నిమురుతూ ఎంతసేపు అలా హత్తుకున్నాడో తెలీదు కానీ ఆమె కౌగిల్లో కాస్త మనసు భారం తగ్గుతుంటే ఆమెను వదిలి సారీ రియా అన్నాడు. అలా అనకు సుదీప్, పద కాస్త బయటకెళ్తే ఫ్రీ అవుతావు అంటూ అతని చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళింది రియా. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.